హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. తిరువన్నై 11వ పాశురం గురించి తెలుసుకుందామండి. ఈరోజు 11వ పాశురం. ఈరోజు లేపబడే గోపిక ఆరో గోపిక చాలా భక్తురాలు, చాలా సౌందర్యవతి కూడా. ఈ గోపిక ఉంటే ఊరి వారందరికీ కూడా చాలా ఇష్టము. వీరి కుటుంబంలో వారందరూ తరతరాల నుంచి కూడా మంచి భక్తులుగానే ఉన్నారు. మనము చేసే ఏ కర్మ అయినా సరే భగవంతుని పొందడానికి అడ్డు కాదు, ప్రతిబంధకము కాదు. భగవంతుడే నాలో ఉండి నా చేత ఆయనకు ప్రీతికరమైన కర్మలను చేయిస్తున్నాడు అని భావించి ప్రవర్తిస్తాడు. కర్మలను ఆచరిస్తూ ఉంటాడు. ఆ కర్మ ఫలితాలు మంచైనా చెడైనా విచారించడం కానీ దుఃఖించడము కానీ చేయడు. అటువంటి వాడిని కూడా స్థితి ప్రజ్ఞుడు అని అంటాడు. ఈ శ్లోకము మీకు తెలిసేదే. భగవద్గీతలో 2వ అధ్యాయము 57వ శ్లోకం. దీని అర్థము ఏమిటంటే ఇది కూడా స్థిత ప్రజ్ఞత గురించి చెబుతుంది. యం సర్వత్ర అనభిష్ణేహ, ఎవరైతే ఏ విషయంలోని ఆసక్తి చూపడో తత్తత్ ప్రాశ్య శుంభాశుంభం, ఆ కర్మల వల్ల వచ్చిన ఫలితం కష్టమైన దుఃఖమైన ఆయన నా అభినందతి నా ద్వేష్టి, సంతోషించడం కానీ విచారించడము కానీ చేయడో ధన్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతనిని స్థితప్రజ్ఞుడు అంటారు. అటువంటి వంశానికి చెందినదే ఈ ఆరో గోపిక. ఇక పాశురం చూద్దాము. ఇప్పుడు ఈ పాశురం యొక్క అర్థాన్ని చూద్దాము. ఓ బంగారు తీగ వంటి దానా, ఇందాక అనుకున్నాము కదా ఈ గోపిక చాలా సౌందర్యవతి అని, అందుకే ఓ బంగారము తీగ అని అంటున్నారు. నంద్రవజ్రములో ప్రతి ఇంట్లో గోసంపద ఉంటుంది. లేత మనసు దూడలు లేగ దూడలు మంచి బలిష్టంగా ఉంటూ పెద్ద పెద్ద పొదుగులతో చాలా ఎక్కువగా పాలిస్తాయి, కుండల కొద్దీ పాలిస్తాయట. నీ వంశంలో గోపాలురు అందరూ లేత వయస్సు గల పశువుల మందలు కలవారు, అందరూ పాలు పితకడములో నైపుణ్యం ఉన్నవారే. మీ వంశంలో ఉన్నవాళ్ళు అందరూ శత్రువులను ఎదిరించగలరని శౌర్యము ధైర్యము కలవారే, గొప్ప పరాక్రమం కండబలము కలవారే. లేకపోతే అంత గొప్ప లక్షల సంఖ్యలో గోసంపదన ఉన్నప్పుడు వాటి బరువైన పొదుగుల నుండి పాలు పితకటము మామూలు వాళ్లకు సాధ్యము కాదు. అంత భుజబలం ఉందట వాళ్ళకి. ఎంత భుజబలం, ఎంత ధైర్యము ఉన్నా, శత్రువులని ఎదిరించే ధైర్యము ఉన్నా సరే వాళ్ళు అనవసరముగా ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటారట.
ఒక దోషము కూడా లేని వారట ఆమె యొక్క వంశస్థులు. అక్కడ గోపికల్లో ఏ ఒక్కరిలో ఎలాంటి దోషము కనిపించదట. వాళ్ళందరూ కృష్ణుడు భక్తులు కదండి, వాళ్ళలో దోషం ఎందుకుంటుంది? అలాంటి వంశంలో పుట్టిన ఓ స్వర్ణలత, ఓ బంగారు తీగ, చెట్టుకు అల్లుకున్న ఒక తీగ, ఒక లత ఎంతో అందంగా ఉంటుంది కదా. అలాంటిది బంగారు తీగ ఇంకెంత అందంగా ఉంటుంది. అందుకే అంత సౌందర్యవతి కాబట్టి ఆ గోపికని బంగారు తీగ అని అన్నారు. ఇక్కడ గోపిక యొక్క సౌందర్యాన్ని చెబుతున్నారు. పుట్టలో ప్రవేశిస్తున్నటువంటి పాము యొక్క నితంబ ప్రదేశము కలదానా అంటే పాము యొక్క శరీరం అంత సన్నగా ఉండి పడగ పెద్దగా ఉంటుంది. అలాగే ఆ గోపిక యొక్క నడుము సన్నగా ఉండి ఆ నింద మృదుల భాగము పాము పడగలాగా పెద్దగా లావుగా ఉంటుందట. బంధువుల స్నేహితురాళ్ళం వచ్చి నీ వాకిట్లో నిలబడ్డామమ్మా, ఎందుకో తెలుసా? ఆ నీలమేఘ శ్యాముడైన సర్వేశ్వరుని ఆనందమైన కళ్యాణ గుణములను పాడుతున్నారు. నీవు కలదకుండా మాట్లాడకుండా ఉన్నావు. ఓ చిన్నదానా, ఎందుకు అలా నిద్రపోతున్నావు? లేచి రావమ్మా అని గోపికని ఎంతగానో పొగుడుతూ మేల్కొల్పుతున్నారు. ఈ పాశురంలో మేల్కొనబడుతున్నటువంటి ఆళ్వారు ఎవరంటే ఆ తిరుమంగై ఆళ్వారు. ఆయన పేరు నీలుడు. ఈయన చాలా బలశాలి, పరాక్రమవంతుడు, ధైర్యశాలి. ఈయన గురించి తెలుసుకుని చోళరాజు వీరికి కొన్ని గ్రామాలు ఇచ్చి తనకు సామంతరాజుగా చేసుకున్నాడు. చోళరాజు ఈయన అంటే నీలుడు ఆ గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు ఒక చెరువు దగ్గర ఒక అందమైన యువతిని చూశాడు. చూసి ఆమెను ప్రేమించాడు. ఆమె పేరు కుముదవల్లి. ఒక రెండు షరతుల మీద ఆమె నిలబడి వివాహం చేసుకోవడానికి అంగీకరించింది. ఏమిటా షరతులు అంటే, ఒకటి ఆచార్య సమశ్రాయనం చేయడము, రెండోది ఒక సంవత్సరము పాటు 1008 మందికి సమారాధన చేయటము. ఆ రెండు నియమాలకి నీలుడు అంగీకరించి కముదవల్లిని పెండ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి నీలుడు భగవత తదీయరాధనానికి తన రాజ్యంలో వచ్చే రాబడి అంతా ఖర్చు పెడుతూ చోళరాజుకి కప్పం కట్టడము మానేశాడు. చూసి చూసి చోళరాజు విసిగిపోయి నీలుడి మీదికి దండెత్తాడు. ఆ యుద్ధములో చోళరాజు ఓడిపోయాడు. నీలుడు గెలిచాడు. నీలుడికి పరకాలుడు అనే బిరుదు వరించింది. కానీ నీలుడు ధర్మానికి కట్టుబడి కప్పం కట్టడానికి తపస్సు చేయగా పరమాత్మ ప్రత్యక్షమయ్యి వేగవతి నది తీరములో ఉన్న గుప్త నిధిని చూపించాడు. అతను ఆ నిధిని తవ్వి తీసి రాజుకి కప్పం చెల్లించాడు. తరువాత రాజ్యాన్ని వదిలేసి దొంగతనమే వృత్తిగా చేసుకుని డబ్బు సంపాదించి దొంగతనము చేయక వచ్చిన ఆ డబ్బుతో భగవత కైంకర్యములు చేస్తుండేవాడు. అతను ఆ వృత్తిలో భగవద్భక్తులను హింసించకుండా నాస్తికులైన ధనవంతుల్ని దోచి దోచి దాచి శ్రీరంగంలో ప్రాకారాలని మండపాలని కట్టించాడు. అంతేకాకుండా ఆయన శ్రీ నమ్మాళ్వారు రచించిన 4 తమిళ వేదాలని 6 వేదంగా దివ్య ప్రబంధాలను రచించాడు. పరమాత్మ సొత్తును తమిది అనుకొని దుర్వినియోగం చేసే వారి నుంచి దానిని తీసుకుని తిరిగి పరమాత్మకే అర్పించిన వారు దొంగలు కాదు, ధన్యులు. అందుకే పరకాలునికి కలివైరి అని పేరు వచ్చింది. కలివైరి లాగానే ఈ పరశురాంలో గోపాలురు గోపాల వంశం వారు కూడా తమ సంపాదన అంతా, అంటే కష్టపడి సంపాదించిన సంపద అంతా దాన ధర్మాలకే వినియోగించారు. అలాంటి వంశంలో పుట్టిన గోపికను ఈరోజు మేల్కొల్పుతున్నారు. మనము ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. మనకి భగవంతుని పొందడానికి అవసరమైనటువంటి జ్ఞానం కలిగినా సరే మనము చేయవలసిన కర్మలను విధిగా తప్పకుండా చేయవలసిందే. కర్మలు చేయకుండా ఎవరు తప్పించుకోలేరు. భగవద్గీత 18వ అధ్యాయంలో 46వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడము, ఎవరి వల్ల అయితే సర్వ ప్రాణుల యొక్క సృష్టి జరుగుతుందో, సమస్త జీవులకు ఆయనే ఆధారమైవాడో, అందుకే మనము ఆ భగవంతుని పట్ల కృతజ్ఞత భావముతో ఉండాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన్నే ఆరాధించాలి. భగవంతుడు మనకి పెద్దల ద్వారా ఏ కర్మలనైతే చేయమని చెప్పారో అటువంటి కర్మలని మనము ఆచరించాలి. ఎవరు ఈ సమస్త విశ్వమంతా వ్యాపించి ఉన్నారో అందుకే మనము విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటి చెప్పాము విశ్వం విష్ణు అని. ఆయనే సర్వవ్యాపి. పాలలో ఉన్న వెన్నలాగా పాల అంతటిలోని వెన్న ఉంటుంది కదా, మనకు కనిపించదు. వెన్న మనకి కనిపించాలంటే దాన్ని మనము తినాలి అంటే దాన్ని మనము అనుభవించాలి అంటే ఏం చేయాలో మీకు తెలుసు.
అదే విధముగా ఆ పరమాత్మ కూడా మన స్థూల నేత్రానికి కనిపించడం, జ్ఞాన నేత్రానికి మాత్రమే కనిపిస్తాడు. ప్రతి అణువులోని భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. అది మనం తెలుసుకోవాలి. మనిషి కర్మని ఆచరించడము ద్వారా మోక్షాన్ని ఎలా పొందగలడో భగవంతుడు సమాధానం కూడా చెప్పాడు. నీవు నీ కర్మ చేస్తూ దైవాన్ని ఆరాధించు, దైవాన్ని స్మరించు, పరమేశ్వరునికి అర్పిస్తున్నట్లుగా భావించు, కర్మ చెయ్యమని పరమాత్మ మనకు సూచిస్తున్నాడు. రేపు 12వ పాశురము తెలుసుకుందామండి. సమాప్తం.